Yuva TV ప్రేక్షకులందరికీ నా కృతజ్ఞతాభివందనలు. నా పేరు tillak. నేను దాదాపు 700 పిక్చర్లు పైన వేశాను. Kota Srinivasa Rao గారు నేను కలిసి చాలా పిక్చర్స్ చేశాము. ముందు మా పరిచయం స్టేజీ పరిచయం ఇది. రవీంద్ర భారతిలో చాలా నాటకాలు వేశాం. అందులో బెస్ట్ విలన్గా ఆయన పొందేవాడు, బెస్ట్ యాక్టర్గా నేను తీసుకునేవాడిని. తర్వాత సినిమా ఫీల్డ్కి వచ్చిన తర్వాత ఆయన నాకు చాలా సలహాలు ఇచ్చాడు. ప్రతి క్యారెక్టర్ గురించి కూడా ఆయన ఫోన్లో అడిగేవాడిని, ఇలా ఇలా వచ్చింది, దీనికి ఎలా ఏం చేయాలని ఎలా చేయాలో కూడా చెప్పేవాడు. ఆయన అంత మంచి మేధావి. నటన అంటే ఆయన తెల్లవార్లు మేము రిహార్సల్ చేసేవాళ్ళు నాటకాల్లో. అటువంటప్పుడు ఆయన పోయాడని వార్త ఇవాళ తెలియగానే ఏడ్చేశాను. వెళ్ళి నేను ఉండే దిల్సుఖ్ నగర్, అక్కడి నుంచి బయలుదేరి వచ్చానండి. సో ఆయన ఆత్మశాంతి కలగాలని ఆ శివుణ్ణి ప్రార్థిస్తున్నాను.
ఒకసారి గుర్తు చేసుకుంటే మీరు ఆయనతో గడిపిన జ్ఞాపకాలు.
ఆయనతో ఒక నాటకం వేసామండి, మీరైతే ఏం చేస్తారని. అందులో ఆయన బావమరిదిగా నేను యాక్ట్ చేశాను. ఇద్దరం కూడా పోటాపోటీగా యాక్ట్ చేసామండి. ప్రేక్షకులు రవీంద్ర భారతిలో మంచి అప్లాజ్ వచ్చింది మాకు. తర్వాత ఆయనకి బెస్ట్ విలన్ కానీ నాకు బెస్ట్ యాక్టర్గా వచ్చిందండి. అలాగే చాలా నాటకాలు వచ్చిందండి. సినిమాల్లో కూడా ఆయన సలహాలు తీసుకోకుండా ఏం చేసేవాడిని కాదు. అది 40 సంవత్సరాల ముందు బ్యాంకులో ఉంటుండగానే నాకు పరిచయం. ఇచ్చిన మా బ్రదర్ కూడా బ్యాంకులో వర్క్ చేసేవాడు, కోటి ఎస్బీఐలో. ఇద్దరం కలిసి అలా చేసుకుంటూ వచ్చాము. చివరికి ఆయన నో మోర్ అని భావం నేను వినలేకపోతున్నాను ఆ మాట. సో ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ విశ్వేశ్వరుణ్ణి ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటాను.
చివరిసారిగా ఎప్పుడు కలిసారండి Kota Srinivasa Rao?
Last జూన్లో కలిశానండి, జూన్ ఎండింగ్లో కలిశాను. అప్పుడు కొద్దిగా మాట తడబడేది, అయినా సరే పక్కన కూర్చోబెట్టుకుని చాలాసేపు మాట్లాడాడు. ఏ సినిమాలు వేస్తున్నావు, ఏంటి నాటకాలు వేస్తున్నావు, పాత స్మృతులన్నీ ఒక్కసారి తలుచుకున్నామండి. తలుచుకుని ఆయన నాకు సరే నువ్వు ఇలాగే వేస్తుండు, నా పని అయిపోయిందంటే, లేదు నీ పని అవ్వలేదు, ఈ షుగర్ వల్ల అలా అయింది తప్ప ఏమీ లేదు, నువ్వేమి అధైర్యపడద్దు, డెఫినెట్గా నువ్వు చాలా ఇంకా కొన్నాళ్ళు బతుకుతావు నాకు తెలుసు అన్నాను. కానీ ఈ వార్త విని చాలా బాధపడ్డాను.